శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః. మే 21, 22, 23 తేదీల్లో ఖమ్మం జిల్లా ఖమ్మం గ్రామీణ మండలం గూడూరుపాడులోని శ్రీ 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 అత్రి అనసూర్య గురు దత్తాత్రేయ ఆశ్రమ పంచమ వార్షికోత్సవ వేడుకలు తిరునాళ్లు అంగరంగ వైభవంగా ప్రారంభమైనట్లు దత్త సేవకులు మారుతి వీరయ్య జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. వేడుకల్లో భాగంగా దేవాలయం ప్రధాన అర్చకులు ఆదికేశవ శర్మ ఆధ్వర్యంలో వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామి, ఆదిశేష స్వామి ప్రతిష్ట విగ్రహాలకు జలాభిషేకం క్రతువును అత్యంత నియమనిష్టలతో జరిపించారు. 3 రోజుల పాటు బహుముఖ కార్యక్రమాలు, అన్నప్రసాద వితరణ నిర్వహించనున్నట్లు ఆయన వివరించారు. వేడుకల ముగింపులో భాగంగా శ్రీ అనఘా మహాలక్ష్మి సమేత శ్రీ గురు దత్తాత్రేయ స్వామివారి కళ్యాణం, ఆదిశేష స్వామివారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవం కన్నుల పండుగలా నిర్వహించనున్నట్లు మారుతి వీరయ్య ప్రకటించారు. 3 రోజుల పాటు నిర్వహించనున్న వేడుకలు తిరునాళ్లలో భాగస్వామ్యం కావాలి అని ఆయన సూచించారు. ఖమ్మం కాలువొడ్డు నుండి గూడూరుపాడు దత్తస్వామి ఆశ్రమానికి ఆటో సౌకర్యం ఉన్నట్లు తెలిపారు. వేడుకల విజయవంతానికి భక్తులు, దాతలు ధన కనక వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని మారుతి వీరయ్య కోరారు.
వాటర్ కాదు, జలం జలం. కరెంట్ ఉంది.
భక్తులకి మనవి, మనం 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు పూర్తయి 5వ సంవత్సరం స్టార్ట్ అయింది కాబట్టి 5 సంవత్సరాలు పూర్తి అవుతుంది కాబట్టి మనం బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాం. గూడూరుపాడు గ్రామంలో గురు దత్తాత్రేయ శ్రీ శ్రీ అత్రి అనసూర్య గురు దత్తాత్రేయ గుడిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతూ ఇవాళ పాల్గొన్నారు. ఇదే విధంగా అట్లే రేపు స్వామికి అభిషేకాలు ఉంటాయి, అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ఈ స్వామి కృపకి పాత్రులు కావాలని, తీర్థప్రసాదాలు తీసుకొని స్వామి కృపని కటాక్షించుకోవాలని జయ గురుదత్త.
నమో అస్తు సర్పేభ్యో ఏకేచ పృథివీపునో ఏం తరిక్షే దివిజేభ్యో సర్పేభ్యో నమో నమః. అనంతరాజాయ విద్మహే ఆదిశేషాయ ధీమహి తన్నో ప్రతిష్ఠా మహోత్సవ పూజా అంగల్ వేదా నమః. ప్రజ్వలనం మంగళో మంగళం కోసలేంద్రియాయ సర్పం మహాదాయ మంగళో మంగళం వాసుకి సర్పాండా జగాదు వేషజో షణ్ణో అస్తద్విపది షణ్చతుష్పది యజమాన్.
తత్సంయోరావణయమగే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. జం ఛన్నో అస్తద్యపదే రుషా పురుషః సహస్రశ్వతో వృత్వాః అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్దామృతత్వశేషానः యదన్నేనాతిరోహతి ఇమా అతో ఛాయాగుశ్చవోరిచ్చదా పశ్చాద్భూమిమదో పురః యద్యాసన్ పరిదయः త్రిసత్యగ్నం తన్మానः అవగ్నేన దేవా అయజంతా సాధ్యాः హృదయస్యే వాయువ్యాన్న ఆరణ్యాం అస్మాకృతా అజాయంత ఏకే సోమసోమః దేవతానः పునః మంత్రే తిష్టాముహూర్తవేన కరయం కారయిత్వాః వాయుత్వం కృత్వాః సర్వత్ర పరికల్పనం దేవతం కృత్వాః జ్ఞానేతం మహాదేవ తుభ్యం దాస్యామి శాంభవి సర్వత్రేణాయిదే శుద్ధి వృద్ధి త్వరగా వానపతి
దేవుడు వాని దేవుడు తడుతూనే ఉంటాడు.
మహాసర్పార్వత్య
తండ్రి.
పూజా అంగత్వేన పూజా అహం కరిష్యే.
92,350.
దేవతాస్నానలాంఛనం సర్వత్రైరాపరివార యజమాన్య.
ప్రాతకాలే నైవేద్యం సమర్పయ. ప్రదోషకాలమః నారికేళపూర్వక.
భక్త మహాశయులందరికీ కూడా ధన్యవాదములు. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ గూడూరుపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క దేవాలయం నందు పంచమ అనగా 5వ సంవత్సరం యొక్క వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు ప్రాతకాలము చేసిన పూజలన్నింటిలో భాగంగానే సాయంకాల సమయమున మరి స్వామివారి యొక్క అనేక రకాల కాలసర్ప దోషాల నివారణ కొరకు మనము ఆదిశేష మరియు జంట సర్పాల ప్రతిష్టా మహోత్సవాన్ని చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి మన దేవాలయంలో ఆ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు స్వామివారికి చక్కగా అభిషేక కార్యక్రమాలు, అగ్ని మదనము, స్వామివారికి ఆ యొక్క విగ్రహాలను చెక్కిన శిల్పి తన యొక్క ఉలితో సుత్తితో అనేక రకాల దెబ్బలు కొడుతూ ఉంటాడు. ఆ విధంగా దెబ్బలు కొట్టినప్పుడు ఆ యొక్క విగ్రహానికి స్వల్ప దోషాలు ఏర్పడతాయి అన్నమాట. ఆ విధంగా ఏర్పడిన దోషాలు తొలగించడానికి ఆ అగ్నిని తాకిస్తారు ఆ యొక్క శిల్పాలకు. ఆ విధంగా తాకించటం వలన ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి పంచభూతాలు ఎన్నైతే ఉన్నాయో ఆ ప్రతి ఒక్క పంచభూతంలో ఉన్న ఉత్తేజకరమైన గురుత్వాకర్షణ శక్తి సంక్షోభించుకోవటానికి ఈ యొక్క జలాదివాసము, ధాన్యాదివాసము, శయ్యాదివాసము, కనకాభివాసము ఇవన్నీ కైంకర్యాలన్నీ కూడా ప్రతిష్టా భాగంలో ఉంటాయన్నమాట. మరి ఆ ప్రతిష్టా కైంకర్యంలో భాగంగానే జలాదివాస కార్యక్రమం అనేది చేయటం జరిగింది. ఈరోజు చక్కగా భక్తుల అనుసారంతో వాళ్ళ యొక్క సంకల్పం మేరకు అనేక రకాల అభిషేకాలు, అదేవిధంగా జలాదివాసం చేయడం జరిగింది. వాతావరణం కూడా స్వామివారి ఆశీర్వాదం మేరకు పైనుంచి ఆ యొక్క గంగా జలము ఆ యొక్క స్వామివారు కురిపించడం జరిగింది. అట్టి నీళ్ళతోనే మాకు జలాదివాస కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఆ యొక్క దృశ్యాన్ని చూసి మేము ఎంతో మిక్కిలి సంతుష్టమైపోయాం. స్వామివారి యొక్క అనుగ్రహం మాకు దొరికిందనే భావన మాలో కలిగింది. జై శ్రీమన్నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు.